ఓం శ్రీ పరమాత్మనే నమః. అరణ్యకాండము 54వ సర్గము వింటూ ఉన్నాము. సీతాదేవిని తీసుకుని రావణుడు తన లంకానగరమున ప్రవేశించెను. చక్కగా బారులు తీరియున్న వీధులు గల జనులతో కిటకిటలాడుచున్న కక్షలు గల తన అంతఃపురమున రావణుడు ప్రవేశించెను. నల్లని నేత్రాంతములు గలది శోకమోహముచే నిస్పృహకు లోనైయున్న సీతను తీసుకుని రావణుడు అంతఃపురన చేరెను. నా అనుమతి లేకుండా రావణుడు అంటూ ఉన్నాడు, ఏ పురుషుడు గాని స్త్రీ గాని ఈమెను అంటే సీతను చూడరాదు అని దశగ్రీవుడు పిశాచముల వలె వికృత ఆకారములు గల అచటి రాక్షస స్త్రీలకు ఆదేశించెను. ముత్యములను మనులను కూర్చిన హారములను బంగారు నగలను పట్టు పీతాంబరములను ఇంకను ఏమి కోరుకున్న వస్తువులన్నింటినీ నాకు ఇచ్చిన రీతిగానే సీతకు కూడా వసంగుడు అని ఆయన చెప్పెను. మీలో ఎవ్వరైనను తెలిసిగాని తెలియగాని వైదేహిని గూర్చి అప్రియ వచనములు పలికినచో వారి ప్రాణములు మిగులువు అని వాళ్ళకి హెచ్చరించెను. పరాక్రమశాలి అయిన రావణుడు ఆ రాక్షస స్త్రీలను అట్లు ఆదేశించి ఆ అంతఃపురం నుండి బయటకు వచ్చి ఇక ఏమి చేయవలనా అని ఆలోచింపసాగాను. ఇంతలో ఆయన మహావీరులైనటువంటి 8 మంది రాక్షసులను పిలిపించెను. ఈ బ్రహ్మ నుండి వరములు పొంది బలగర్వితుడై ఉన్నటువంటి ఆ రావణుడు ఆ 8 మంది రాక్షసులను మెచ్చుకొనుచు వారితో ఇట్లనెను, ఓ యోధులారా, మీరు సాయుధులై వెంటనే జనస్థానముకు వెళ్ళుడు. ఇదివరలో కరుని శ్రీరాముడు తన సైన్యాన్ని అక్కడ పూర్తిగా నాశనం చేసెను. అది ఇప్పుడు శూన్యారణ్యముగా ఉన్నది. అక్కడ మన యోధులెవరూ లేరు. మీరు అక్కడికి వెళ్ళి ఆ జనస్థానమునందే ఉండి ఆ రాముడు ఏమి చేయుచున్నాడు, అతని కదలికలను గూర్చియు నాకు పూర్తి సమాచారమును ఎప్పటికప్పుడు తెలియజేయము. మీరందరూ అక్కడికి జాగ్రత్తగా వెళ్ళవలను. మిమ్మల్ని ఎవరు గమనింపరాదు. రామును వధించుటకై మీరు నిరంతరము ప్రయత్నిస్తూ ఉండవలను.
యుద్ధరంగమున శ్రీరాముని బాణములచే నా తమ్ముడైనటువంటి ఖరదూషణాదులు ఆయన బాణములచే నిహతులైరి. ఆ అపజయము నన్ను వెంటాడుచున్నది. శత్రువుపై పగదీర్చుకొనుటకు తపన పడుచున్నాను. ఖర దూషణాది రాక్షసులను వధించిన రాముని ఇప్పుడే హతమార్చి నేను తృప్తి పొందాలనుకుంటూ ఉన్నాను. మీరు అక్కడికి వెళ్ళి శ్రీరాముని వధించుటకై నిరంతరము ప్రయత్నిస్తూ ఉండండి. మీరు మిమ్మల్ని అందుకే అక్కడికి పంపిస్తూ ఉన్నాను అని రావణుడు ఆ 8 మంది మహాయోధులైనటువంటి రాక్షసులతో అనెను. రావణుడు పలికిన ప్రశంసావచనములు విన్న పిమ్మట ఆ 8 మంది రాక్షస యోధులు తమకు అప్పగించిన ఘనకార్యము సాధించుటకై లంకను వీడి ఎవరూ గమనింపలేనంత వేగముతో ఆ జనస్థానమునకు బయలుదేరిరి. సీతాదేవిని చూచి కామ వికారములకు లోనై ఉన్న రావణుడు ఆమెను అపహరించుకుని వచ్చి శ్రీరామునితో బద్ధ వైర్యము ఏర్పాటు చేసుకునెను. అయినా ఆయన మోహవశమున తాను చేసిన కార్యముతో సంతుష్టుడై పొంగిపోవుచుండెను. ఈ విధముగా రావణుడు బలశాలురైన 8 మంది భయంకర రాక్షసులకు శ్రీరాముని చంపమని ఆదేశమిచ్చి ఎంతో సంబరపడిపోతూ ఉండును. ఇత్యార్షే శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆదికావ్యే అరణ్యకాండే చతుఃపంచాశ సర్గః. 54వ సర్గము సమాప్తము. 55వ సర్గము విందాము. ఇలా రావణుడు సంతోషపడుతూ సీతాదేవిని తలంచుకొనుచు కామవశపరుడాయను. అందువలన ఆమెను చూచుటికై త్వర త్వరగా తన రమ్యమైన భవనమున ప్రవేశించెను. రావణుడు ఆ మందిరమున ప్రవేశించి దీనురాలై శోకముతో అలమటించుచు సంతధారగా కన్నీరు గార్చుచు పెనుగాలులకు సముద్రం మధ్యమున కొట్టుమిట్టాడుచున్న నావవలే జింకల గుంపు నుండి వేరే వేట కుక్కలచే ఆవృతమైన ఆడ లేడి వలె బిక్కు బిక్కుమనుచు సీతాదేవి అధోముఖి అయ్యున్న ఆ సీతాదేవిని నిశాచరుడు రావణుడు సమీపించెను. ఆ సీతాదేవి తనను చూడడానికి ఇష్టపడకుండెను. అయినను ఆ రాక్షసరాజు తన దగ్గరికి వచ్చి తన దివ్య మందిరమును అంతటిను చూపించే ప్రయత్నము చేసెను. ఆ సౌధము చిన్న చిన్న భవనములతో కూడి ఉన్నతమైన మేడలతో నిండి ఉండెను. వేల కొలది స్త్రీలు అక్కడ సంచరిస్తూ ఉండెను. వివిధములైన పక్షుల కలవరములతో అలరారుచుండెను. ఏనుగు దంతములతో, బంగారముతో, వెండితో నిర్మింపబడిన స్తంభములు, వాటిపై స్ఫటికములు, వజ్ర వైడూర్యములు పదగబడి ఉండుటచే చూడ ముచ్చటగా ఉండెను. ఇదంతా రావణుని యొక్క తన భవనం గూర్చి ఇక్కడ తెలియజేయడం జరిగింది. ముఖద్వారం మిరుమిట్లు గొలుపుచుండెను. మేనిమి బంగారంతో చేసి ఉండెను. అతని భవనం పైకి బంగారు మెట్లు కలిగి ఉండెను. అక్కడ కిటికీలు ఏనుగు దంతములతో నిర్మింపబడి ఉండెను. భూభాగములన్నీ సుద్దతో గచ్చుతో నిర్మింపబడి విచిత్రమైనటువంటి మణులు పొదగబడి ఉండెను. ఇవన్నీ దశగ్రీవుడు మైథిలికి చూపించెను. శోక వ్యాకులమై ఉన్న సీతాదేవి మాత్రం వాటి ఎడల విముఖురాలై ఉన్నది. పాపాత్ముడైన రావణుడు వైదేహికి తన భవన విశేషములన్నింటినీ చూపించి పిమ్మట ఆమెను ప్రలోభపెట్టుటకై ఆమెతో ఇంకా ఈ విధముగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ విధంగా రావణుడు సీతాదేవిని ఏ విధంగానైనా లోపపరుచుకోవాలని, తన వశమునందు చేసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మనం రేపు మిగతా శ్లోకాలు విందాం. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.